పాత తరం అయిపోయింది. డైరీలు సంకల పట్టుకొని సెక్రటేరియట్ లో పైరవీ చేసేది వాళ్ళు వెళ్ళిపోయారు, రిటైర్ అయిపోయారు. వాళ్ళందరూ పోయి telangana ద్రోహుల పంచన ప్రగతి భవన్ గడిల బానిసలుగా అయిన రోజే telangana ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. టీచర్లందరూ ఏ సంఘాల్లో ఉన్నా నిర్ణయం తీసుకున్నారు. బిడ్డ, మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు కాబట్టి ఆ గడిని బద్దలు కొడతాం, ఈ ప్రభుత్వాన్ని బద్దలు కొడతాం, మళ్ళీ మా ప్రభుత్వాన్ని, మా మాట వినే ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటామని మీరు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు మీ ముందు మైక్ తీసుకొని నేను మాట్లాడుతున్నా. మీ అందరి రిప్రజెంటేషన్ గా ఇక్కడ ఉన్న నాయకులు సెక్రటేరియట్ లో పోయి ప్రతి ఒక్క ఆఫీసర్ తోటి మాట్లాడి మీ సమస్యలు, వాళ్ళ సమస్యలు, ప్రజల సమస్యలు చెప్పుకోగలుగుతున్నాం. మార్పు వచ్చింది తెలంగాణలో. ప్రజలు మారి ఓటేసిండ్రు, ఉద్యోగస్తులు మార్పు కోరి ఓటేసిండ్రు. ఈరోజు టీచర్లందరూ కూడా మార్పు కోరి వారికి సహకరించిండ్రు. ఆ మార్పుకు అనుగుణంగానే మొన్న జరిగిన బదిలీలు కానీ ప్రమోషన్లు కానీ పారదర్శకంగా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఎవరి పైరవీలు లేకుండా, ఎవరికి ఏది సీనియారిటీ ప్రకారం వస్తుందో, అవసరం ప్రకారం వస్తుందో అవన్నీ కూడా చేసింది. మా అధికారాలను వదులుకున్నాం. ముఖ్యమంత్రి గారి మీద ఎన్ని ప్రెషర్లు, వాళ్ళ ఇంట్లో మనుషులే, అక్క పిల్లలు, తమ్ముని పిల్లలు అందరు టీచర్లే కదా. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళ మనం అందరం. ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో డజన్ మంది టీచర్లు ఉంటారు. ఇక మరి అక్కలకు ట్రాన్స్ఫర్ చేయకుంటే దెప్పి కొడుతా ఉంటారా, పీకినావు నువ్వు ఎమ్మెల్యే అయినాక ఏం చేసినావు అంటారు. ఆ మేనమామలు బావమరుదులు అయితే ఇక వాళ్ళ లొల్లి వేరుంటది. ఇంకా మా బావ ఇంత పొడుగు అనుకుంటే ఈ టీచర్ ట్రాన్స్ఫర్ చేయాలి అంటారు. కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టినాం. ఎందుకంటే ప్రజలు మార్పు కోరిండ్రు, పారదర్శకమైన పాలన ఇయ్యాలి, భవిష్యత్తులో ఒక ఎగ్జాంపుల్ గా నిలవాలి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన అని చెప్పి మా ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లోనే మేమందరం కూడా నడిచినాం. మాకు వారు చెప్పిండ్రు, టీచర్ల పంచాయతీలో మీరు పోకండి, మంచి అధికారులను ఇస్తున్నాము, వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తున్నాము, నాయకులు వచ్చి ఏదైనా రిప్రజెంట్ చేస్తే వాళ్ళని కలుస్తున్నాము, వాళ్ళు చెప్పే బాధలలో సహేతుకత ఎంత ఉంది, ప్రభుత్వం చేయగలుగుతుందా లేదా, అడ్మినిస్ట్రేషన్ పరంగా కోర్టు కేసుల పరంగా ఎటువంటి వెసులుబాటు ఉంది, లేదు ఫైనాన్షియల్ మ్యాటర్స్ వస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, వీటిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ యంత్రాంగం నిర్ణయాలు తీసుకుంటది అని చెప్పి చాలా శుతిమెత్తగా మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఆచరించింది. గతంలో మంత్రులు సిఫార్సు చేస్తా ఉండే, ముఖ్యమంత్రి ఆఫీస్ ఇంత పెద్దది కాగితాలు పంపిస్తుండే, కానీ ఇప్పుడు ఏమీ జరగవు, ఎక్కడ కూడా జరగదు. ప్రజాపాలన వచ్చింది. ఒక్కటి మీకు చెప్తా ఉన్నా, దయచేసి అర్థం చేసుకోండి. పాలేంది నీళ్ళేంది, పాలు నీళ్లు, నీళ్ళెవరు పాలెవరు తేటతెల్లమైంది telangana సమాజంలో.
ఈరోజు తెలంగాణను భ్రష్టు పట్టించిన వాళ్ళు, తెలంగాణను విధ్వంసం చేసిన వాళ్ళు, telangana అనే స్వప్నాన్ని నామరూపం లేకుండా తుడిచిపెట్టేసిన వాళ్ళు మళ్ళీ ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుకుంటా పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి కూతలు కూస్తా ఉన్నారు. కుక్క పిచ్చి పడితే మొరుక్కుంటా రోడ్ల మీద తిరుగుతుంది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది కొంతమంది నాయకులది, కొంతమంది రాజకీయ పార్టీలవి. వారు చేసిన ద్రోహం, వారు చేసిన తప్పులను ఒక్కొక్కటి ఒక్కొక్కటి విప్పుకుంటా చాలా జాగ్రత్తగా బాధ్యతగా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుందన్న విషయం మీరందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఇది రాజకీయ వేదిక కాదు, కానీ telangana ఉద్యమంలో ఎట్లయితే అన్ని వేదికలను కూడా మన భావవ్యాప్తికి ఉపయోగించుకున్నామో, ఇంత విధ్వంసం జరిగిన తర్వాత క్లీన్ చేసే కార్యక్రమం చేస్తున్నందుకు ఇవన్నీ కూడా మళ్ళీ మనం తెలుసుకొని ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం. ఒక్కటైతే మీరందరూ గుర్తుంచుకోండి, తెలంగాణలో విద్యకు సువర్ణ అధ్యాయం మొదలైంది. అది కేవలం పిల్లల కోసమే కాదు, ఉపాధ్యాయుల పట్ల కూడా సువర్ణాధ్యాయం. సరే, ఒక పది కిలోమీటర్లు మీరు ఎక్కువ ట్రావెల్ చేస్తుండొచ్చు కొంతమంది అవకాశాలు లేక, కానీ మీ స్కూల్లో మౌలిక వసతుల కల్పన ఖచ్చితంగా మెరుగుపడుతుంది, మెరుగుపడుతుంది. మరి ప్రభుత్వాలకు బుద్ధి లేదా? బంగారు telangana అంటే మన టీచర్లకు పిల్లలకు భవిష్యత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయండి, ఏం బంగారు telangana చేస్తారు? అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు స్కూళ్ళు మొదలు కాకంటే ముందే పద్దెనిమిది వేల స్కూళ్ళల్లో మౌలిక వసతుల కల్పనకు ఆరు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చింది. మామూలు విషయం కాదు ఇది. భవిష్యత్తులో టాయిలెట్స్ లేని స్కూల్ ఉండదు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేని స్కూల్ ఉండదు, ఎలక్ట్రిక్ సప్లై లేని స్కూల్ ఉండదు. మీ అందరికీ ఒక సెక్యూర్ వాతావరణంలో స్వీపర్లు, అటెండర్లు, స్కావెంజర్లు త్వరలోనే సమకూర్చుకుంటాం. మీ దృష్టి అంతా పిల్లల పాఠాలను చెప్పే దాని మీద ఉండాలి తప్ప మిగతా వాటి మీద ఉండకూడదన్న సంకల్పమే మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్నది. మా అందరిది కూడా అదే బాట. విప్లవం వస్తా ఉంది, డిజిటల్ ఎడ్యుకేషన్ వస్తా ఉంది. ఈ రోజు మనందరం కూడా దానికి తయారుగా ఉండాల్సిన అవసరం ఉంది. కొంతమంది టీచర్లు మాకెందుకులే అనుకుంటుండొచ్చు, కానీ ఇప్పుడు దాదాపుగా పదిహేను వేల స్కూళ్ళల్లో డిజిటల్ ప్యానెల్స్ ఉన్నాయి. వాటి మీదనే మీరు విద్యా బోధన చేయాలి. దానికోసం మీరు ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోవాలి. మూడు నాలుగు రోజుల ట్రైనింగ్ మీరు ఆ డిజిటల్ బోర్డులో తీసుకుంటే ఆ కంటెంట్ కూడా ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం. మీరు చాలా సులువుగా పాఠాలు చెప్పగలుగుతారు పిల్లలకు. మీరు రివిజన్ కూడా ప్రతిరోజు చేయక్క చేయక్కర్లే. దృశ్య శ్రవణ విధానంతో మీరు బాగా పాఠాలు చెప్పి పిల్లలు అద్భుతమైన రీతిలో వాళ్ళు పరీక్షలు రాసి పాస్ అయి మీకు పేరు తెస్తారు, మీ స్కూల్కి పేరు తెస్తారు. కాబట్టి దయచేసి టెక్నాలజీని మనము అందిపుచ్చుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.
నేను బండి రమాకాంత్, telangana పిఆర్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శిని. పది సంవత్సరాల నుంచి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఉపాధ్యాయ సమస్యలు అవన్నీ కూడా కేవలం ముప్పై రోజుల్లో పరిష్కరించింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఉపాధ్యాయులు అందరి పక్షాన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాలనే ఉద్దేశంతోన ఈ కృతజ్ఞత ప్రభుత్వానికి కృతజ్ఞత సభ mahabubnagarలో ఏర్పాటు చేయడమైనది. దీనికి ఉమ్మడి mahabubnagar నుంచి అన్ని జిల్లాల విద్యాధికారులను, ఉపాధ్యాయులను, మండల విద్యాధికారులను అందరినీ కూడా ఆహ్వానించి ప్రభుత్వానికి ఎవరైతే కృషి చేసిండ్రో ఉపాధ్యాయ పెద్దలు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు, వాళ్ళందరినీ సన్మానించుకోవాలనే ఉద్దేశంతోన ఈ కార్యక్రమం mahabubnagarలో ఏర్పాటు చేయడం అన్నది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులకు ఎవరు కూడా ఆహ్వానం అందలేదని, మమ్మల్ని పిలవలేదని అనుకోకుండా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎవరి ద్వారా సమాచారం వచ్చి ఉంటే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం అందరూ హాజరై విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాం.
నా పేరు శ్యాంబాబు, పిఆర్టీ telangana mahabubnagar జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి గత పది సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి పదోన్నతులు, ఆరు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి బదిలీలను మరి మన పాలమూరు ముద్దుబిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గత డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఉపాధ్యాయ సమస్యలను అన్నింటిని కూడా మన గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు telangana పిఆర్టీయు వ్యవస్థాపక అధ్యక్షులు వారిని పిలిపించుకొని మరి ఉపాధ్యాయ సమస్యలు అన్నింటినీ కూడా మరి త్వరితగతిన పరిష్కరించడానికి చర్యలు చేపట్టడం చాలా హర్షణీయం. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన జిల్లాలో కూడా ఉపాధ్యాయులకు పదోన్నతులను, బదిలీలను దిగ్వి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా అన్ని పాఠశాలల్లో మరి మరమ్మతులను నిర్వహించడం, మరుగుదొడ్లు నిర్మించడం, పాఠశాలలన్నీ ప్రభుత్వ పాఠశాలలన్నింటికీ కూడా ఉచిత విద్యుత్తును అందిస్తామని చెప్పి నిర్ణయం తీసుకోవడం, ఐఎఫ్పి ప్యానల్ ద్వారా అన్ని పాఠశాలల్లో డిజిటల్ తరగతులు నిర్వహించడం, ఇవన్నీ కూడా పాఠశాల విద్యా అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు గాను మరి పిఆర్టీ telangana పక్షాన మరి telangana ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా ఆ కార్యక్రమంలో మా గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, మంత్రివర్యులు, మన ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు కూడా కృషి చేసినందుకు వారికి ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి వారందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి మా యొక్క కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ బదిలీలు పదోన్నతుల ప్రక్రియలో మరి రాత్రి పగలు నిద్రాహారాలు మాని కృషి చేసినటువంటి మన ఉమ్మడి జిల్లా విద్యాధికారులందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ఆ పదోన్నతులు బదిలీల ప్రక్రియలో పనిచేసినటువంటి అధికారులందరినీ కూడా ఈ సందర్భంగా సన్మానించుకోవడం మన పాఠశాల ఉపాధ్యాయులందరి యొక్క బాధ్యత అని చెప్పి వారికి తెలియజేస్తూ ఈ కా ఈ సందర్భంగా వారందరినీ కూడా సన్మానిస్తూ ఉన్నాం.
Audio Jungle.